లేదు, ఇచ్చేయండిలే, మధ్యలో అయినా పెడతాను.
Praise Lord, hallelujah. మరి లైవ్ లో చాలా మంది పాలు పొందుతూ కొంతమంది ఆ, ఇలాగే బాగుందిలే అని పర్వాలేదని చెప్పి, కేవలం లైవ్ ఎవరి కోసం అంటే ఇక్కడ ఊళ్ళో ఉన్న వారి కోసం కాదు. ఊళ్ళో ఉండి ఆలకిస్తున్న వారు ఆలకిస్తారని చెప్తున్నాను నేను. దూర ప్రాంతంలో ఉన్న వారికి మాత్రమే లైవ్ అనేది ఆ ఆశీర్వాదకరం. రెండోది, స్థానిక సంఘం లేక ఊళ్ళో ఉన్న వారికి ఎప్పుడు ఆశీర్వాదం అంటే మందిరానికి వచ్చి వాక్యాన్ని విని ఇంకా రెండోసారి వినాలన్నప్పుడు ఇంటికి వెళ్ళి మరలా లైవ్ చూసుకోవచ్చు. అది ఆశీర్వాదకరం. పర్వాలేదని ధీమాగా ఉండద్దు. మరి మన మధ్యలో ప్రియులు ఉన్నారు. ఆ దైవ సందేశానికి ముందుగా వారి కొన్ని మాటలను మనకు తెలియజేస్తారు. కొన్ని శుభాలు, అలాగే ఆ ఆత్మ ప్రేరేపణలో ఉన్న కొన్ని మాటలను తెలియజేస్తారు. డాని గారిని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. వారికి సమయాన్ని నేను ఇస్తూ ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుస్తూ ఆహ్వానించుదాం. Praise Lord, hallelujah, thank you Lord.
హల్లెలూయా. ప్రభును రక్షకుడైన మన యేసయ్యకు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? మంచిది. మీ అందరికీ వందనాలు. ఈ స్థలానికి ఆహ్వానించిన దైవజనులు సమర్పణకి, వదిన గారికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను అసలు ఇక్కడ ఏమీ చెప్పడానికి రాలేదు, వినడానికి వచ్చాను నేను. దేవునికి స్తోత్రం. చెప్పేదానికన్నా వినేయడమే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వినడం ఏమొస్తుందంట అంటే మీకు వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు ఒక మా ప్రార్థన చేస్తాను. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ స్ట్రగుల్ గట్టిగా స్పేస్ చేసినప్పుడు నేను సైలెంట్గా వెళ్ళిపోతాను. ఏమీ మాట్లాడను, ఏమీ జవాబు కూడా చెప్పను. ఎందుకంటే అప్పుడు నేను నమ్మే మాట ఏంటంటే, దేవుడు నా పట్ల ఒక మంచి కార్యం చేయబోతున్నాడు, అందుకే ఈ సమస్య వచ్చింది అనుకుంటాను నేనైతే. అందరికీ చూసే వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళు కూడా ఎలాగుంటుందంటే, ఏం మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు, అని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయి గందరగోళం అయిపోతాడు. నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానో ఆ తర్వాత అర్థమవుద్ది. ఎందుకంటే వినడం వల్ల ఏమొచ్చింది? విశ్వాసం ఎక్కడికి నడిపిస్తుంది అంటే ఒక వ్యక్తిని పరిపూర్ణతలోనికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. ఒక చిన్న మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ద్వితీయోపదేశకాండంలో ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు చదువుదాం. ఏంటి గట్టి చదువుతారా? మీరు బ్రతికి అభివృద్ధి పొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు ఆజ్ఞాపించిన. స్లోగా చదవండి. మరియు నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో నేను శోధించి తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన జ్ఞాపకము చేసుకున్నాము. ఐదో వచనం చదువుతారా? ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో నీవు తెలుసుకొనవలెను. దేవునికి స్తోత్రం. మీకేమైనా అర్థమైందా? నాకు శోధనొద్దు, వ్యాధి వద్దు, బలహీనత వద్దు అన్నవారు ఒకసారి అలా చెప్పండి. చెప్పరా? అంటే మీకు అన్నీ వచ్చినా ప్రాబ్లం లేదంటారు. మన భారతదేశంలో ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాబోతుంది. దేవుడు మనల్ని శ్రేష్టమైన పరలోక దానికి తీసుకెళ్ళడానికి ఒక క్రైస్తవుణ్ణి ఇబ్బందుల కొలిమిలో నుండి తీసుకువెళ్తాడు. ఎప్పుడు కూడా ఏమనుకుంటామంటే, మన మనసు మీరు బాగానే చెప్పారు, మాకేం పర్లేదండి అన్నట్టు. కానీ మీరు ఆ సిచ్యువేషన్ వచ్చేసరికి తప్పించే ప్రభువా, ఈ కష్టం తీసే ప్రభువా, మీరు అందరూ అలా ప్రార్థన చేసిన వాళ్ళే, అవునా కదా? కానీ మీరు పైకి మాత్రం వచ్చినా పర్లేదంటే, కానీ ఎప్పుడు తెలుస్తుందంటే ఇస్రాయేలీలు కూడా అదే మాట అన్నారు, మేము పోము చేయమని. దేవుడు వాళ్ళని ఎలా పరీక్ష పెట్టాడు అని ఆలోచిస్తే, మొట్టమొదటి పరీక్ష ఎలా పెట్టాడు అంటే, మోషే గారిని కొండ మీదకి తీసుకెళ్ళాడు. ఇస్రాయేలీలు ఎలాగుంటారో, దేవుని సన్నిధిలో ఉంటారా ఉండరా అని పరీక్ష పెట్టాడంట.
వాళ్ళు ఏమైపోయారు? మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, కానీ మా కోసం ఒక దేవుణ్ణి తీసుకురమ్మన్నాడు. అహరోను గారు చక్కగా అందరి ముక్కు పోగులు, చెవులు పోగులు అన్నీ తీసి ఒక నంది అవార్డుని తయారు చేశాడు. ఇప్పుడు మన వాళ్ళు అయ్యే పొందుకుంటున్నారు కదా, సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అందరికీ నంది అవార్డులు ఇస్తారు. అంటే అహరోను గారు అప్పుడే ఇచ్చేసాడు వాళ్ళకి, ఇశ్రాయేలీలకి. ఎందుకు ఇచ్చాడు? మీరు మాట వినరు కాబట్టి. దేవుడు ఎలా పరీక్ష పెట్టాడు అంటే, నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడతావా లేదా అని పరీక్ష పెట్టాడు. నేను ఒక మాట అంటాను, పరలోక రాజ్యాన్ని ఫ్రీగా ఇచ్చాడు ఆయన. అక్కడ పరిస్థితి ఎలాంటిదంటే, అక్కడ ఉండేవారు అందరూ కూడా పరిశుద్ధులే. అక్కడ చీకటి కానీ నీడ కానీ ఉండే ప్లేస్ కాదు. అక్కడ ఎప్పుడూ కూడా ప్రకాశవంతమైన పరిశుద్ధమైన స్థలము అది. ఆ స్థలంలో దేవుడు మనల్ని పెట్టాలనుకుంటే ఈ భూమి మీద రక్షించబడిన మనం కూడా ఎలాగుండాలి? అందుకే పరీక్ష పెడతాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు పరీక్ష వచ్చింది అంటే, మనం చాలాసార్లు కొన్ని, నేను ఒక్కోసారి అనుకుంటాను, కొంతమంది జీవితంలోంచి కొన్ని కొన్ని తీసేస్తాడు. మొన్న రీసెంట్గా ఒక పాస్టర్ గారికి ఇద్దరు కొడుకులు గోదావరిలో మునిగి చనిపోయారు అని చెప్పిన మాట నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన చెప్పిన మాట ఏంటంటే, స్మారకూటం జరుగుతున్నప్పుడు దేవుడు నాకు ఇద్దరిని పిల్లల్ని ఎందుకు తీసేశాడు అంటే, ఇలాంటి పిల్లలు అనేక వేల మందిని నాకు ఇవ్వబోతున్నాడు అందుకు. కానీ మనమైతే ఏం చేస్తాం? చర్చి కూడా మానేస్తాం కదా, చర్చి కూడా మానేస్తాం. మనకి మొట్టమొదటి అలక ఎవరి మీద వస్తుంది అంటే పాస్టర్ గారి మీద వస్తుంది. మీకు తెలీదు, మీరు బాగా బాగా నవ్వుతున్నారు కానీ ముందు వచ్చేది పాస్టర్ గారు మాకు ఎంత కష్టం అంటే తొందరగా వచ్చి ప్రార్థన చేయలేదు, ఎక్కడో ఉన్నాడు అంటే అంటారు తెలుసా? అవునా కదా అన్న అంటారు, మీరు చాలా మంచోళ్ళు, ప్రైజ్ the lord. కానీ దేవుడు ఎలాంటి టైంలో తే అంటే సిచ్యువేషన్స్ ఏమీ బాగాలేనప్పుడే మనల్ని పరీక్షలో నిలబెడతాడు. పేతురు గారు అంటాడు, నశించిన సువర్ణము అగ్ని చేత పరీక్షింపబడినట్లయితే శుద్ధ సువర్ణంగా మార్చబడుతుంది అన్నాడు. ఎలా మార్చబడుతుందంట? ఏ దేంట్లోకి వెళ్ళాలి?
అగ్ని. ఒక ఆవిడే మా చర్చిలో ఒక ఆవిడ ఉంది, ఆవిడ వచ్చి ప్రార్థన చేయించుకుంది. ఏమ్మా ఏంటి అంటే, యోబు లాంటి సమస్యలు వచ్చేయండి అయ్యగారు, ప్రార్థన చేయండి అది. ఏంటబ్బా అంటే, అమ్మా నీ కొడుకు ఎవరైనా చచ్చిపోయారా అని అడిగాను. లేదండి అయ్యగారు అని. పోనీ నీ బిల్డింగ్ ఏదైనా కూలిపోయిందంటే లేదంది. లేకపోతే మీ ఇంట్లో వాళ్ళందరూ ఏమన్నా నిన్ను వదిలేసి వెళ్ళిపోయారంటే లేదంది. మరి ఏంటమ్మా యోబు లాంటి సమస్య వచ్చిందంటే గేదె పోయిందండి అంట. ఏం పోయిందంట? గేదె పోయినందుకు ఏమొచ్చిందంట? మనం అలాంటి వాళ్ళమే. ఏదో చిన్నది పోయేసరికి పెద్ద మన ఫేసులు చూడాలి ఎంత బాగుంటాయో, మన ముఖాలు కూడా ఎలా ఉంటాయో తెలుసా? వికారంగా పెట్టుకొని అంతా అయిపోయింది. నేను అనుకున్న ఈ వచనాన్ని చదివినప్పుడు నాకు అర్థమైన మాట ఏంటంటే, ఈ భూమి మీదున్న పాలు తేనెలు ప్రవహించు దేశంలో, కనాను దేశంలోని ఇశ్రాయేలీని తీసుకెళ్ళడానికి ఇశ్రాయేలీని ఇలాంటి పరీక్షలు పెట్టినందుకు వాళ్ళు ఏమైపోయారంటే ఎవ్వరు కూడా పరీక్షలు నిలబడలేదు. నేను ప్రకటన గ్రంథం చదువుతున్నాను. పరలోక పట్టణం యొక్క కొలతలు రాశాడు. ఆ పరలోక పట్టణాన్ని బట్టి ఒక ఆర్కిటెక్ట్ని అడిగినప్పుడు ఆయన చెప్పాడు ఏంటంటే, ఆ పట్టణం అంతా రాజమండ్రి అంతా కూడా ఉండదంట. మరి ఇన్ని లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఎంత ఎక్కడ ఉంటారు? నాకు అర్థం కాలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, పిలువబడిన వారు చాలామంది ఉన్నారు, ఏర్పరచబడినారు. ఆ కొద్ది మందిలో నువ్వు పరిశుద్ధంగా జీవించిన వ్యక్తివై ఉండాలి. హల్లెలూయా. ఆఫ్టర్ ఆల్ ఈ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళడానికే దేవుడు ఇశ్రాయేలీల్ని పరీక్ష పెట్టాడు. ఆయన మొట్టమొదటి పరీక్ష దేవుని సన్నిధిలో ఎలాగుంటారు అనే దానికి పరీక్ష పెట్టాడు. రెండో పరీక్ష, ఆ ఇశ్రాయేలీలు దేవుని మాట వింటారా వినరా అన్నట్టుగా పరీక్ష పెట్టాడు. ఎక్కడ పరీక్ష పెట్టాడంటే, మీరు పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని వెళ్ళి చూసిరండి అంటే వెళ్ళారు. మొత్తానికి పన్నెండు మంది వెళ్ళిపోయారు. వెళ్ళి పది మంది చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అన్నీ బాగానే ఉన్నాయి కానీ అక్కడ మేము నెఫీలీలను చూసాము, వాళ్ళ దగ్గర మేము మిడతల్లాగా ఉన్నాము, మనము వారిని జయించలేము. దేవుని మాట చెప్పింది వినలేదు. ఆ మనుషులు చెప్పిన మాట, పది మంది చెప్పిన మాట విన్నారు. దేవుడు అక్కడ చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు ఈ మాట నమ్మిన వాళ్ళు అందరూ ఎక్కడ రాలిపోతారు అన్నారు? కొంచెం గట్టిగా చెప్పాలా? వాళ్ళు ఏమొచ్చింది? భయము వచ్చింది. మనం జయించలేము. వాళ్ళకి ఏం అలవాటు అయిపోయిందంటే కూర్చొని తినడం అలవాటు అయిపోయింది. అందుకే దేవుని మాట వినలేదు వాళ్ళు.
అందుకే దేవుడు ఏం చెప్పాడంటే, యెహోషువ కాలేబులు తప్ప మిగతా అందరు ఎక్కడ రాలిపోయారు? ఎక్కడ రాలిపోయారు? ఇప్పుడు మనం పరలోక పట్టణం దగ్గరకు వద్దాం. దేవుని మాట మనం వినకపోతే ఎక్కడికి వెళ్ళాం? అక్కడ పరిశుద్ధమైన పట్టణంలోనికి మనం ప్రవేశించాలంటే ఎంత పరిశుద్ధంగా జీవించాలి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో ఈ రెండు సార్లు వాళ్ళకి మూడో వచనము ఐదో వచనము పరీక్షించడానికి, పరీక్ష పరిశోధించడానికి. నేనంటాను, క్రైస్తవుడికి ఎన్ని పరీక్షలు వస్తే అంత గొప్ప కిరీటం దొరుకుద్ది. హల్లెలూయా. నేను అనుకుంటాను ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తీసేయాలి ఆయన. మనం పో మనం వదలం, వదలడానికి కూడా ఇష్టపడం. ఆయన కోరుకునేది ఏంటంటే అవి వదిలేయడానికి ఇష్టపడుతున్నాడు. ఒక ఆయన, ఒక సేవకుడు చెప్తున్న మాట, కష్టపడి సంఘాన్ని కట్టాడు. కష్టపడి దగ్గర దగ్గర ఏడు వందల యాభై మంది విశ్వాసులు ఉండేవారు. ఆ స్థలము, ఆ చర్చు కట్టింది ఆయనే. ఒక సందర్భంలో ఆ పాస్టర్ గారు ఉన్ చర్చిలో ఉన్న విశ్వాసులే ఆయన బయటికి తోశారు. ఒక సభ్యుడిగా ఆయన కట్టిన చర్చిలో మూడు వారాలు కూర్చున్నాడంట. మూడు వారాలు కూర్చున్నప్పుడు ఆయన మనసు ఎంత వేదన చెందుద్ది. మనమైతే నేనంటే నేనైతే అనుకుంటాను, ఇదంతా నేనే కదా, మీరే బయటికి పోండి అంటాను నేనైతే. ఆయన ఆ మాట అనకుండా ఒక సామాన్యమైన సభ్యుడిగా కూర్చున్నాడంట. ఆయన మూడో వారంలో లేచి ఒక మాట అన్నాడంట, నేను తప్పు చేశానని మీరందరూ నమ్మితే నేను బయట నిలబడతాను, నా ముఖం మీద ఉమ్మేసి వెళ్ళిపోండి అన్నాడంట. ముఖం మీద ఉమ్మేసి వెళ్ళిపోండి. కానీ ఎవరు మాట్లాడలేదంట. ఈయన బయటికి వెళ్ళాడు, చాలాసేపు నిలబడ్డాడు, ఒక్కరు రాలేదు. ఆయనే కట్టుబట్టలతో ఆ సంఘాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఊరి చివర ఏడు వారాలు ఒకే ఒక్క డ్రెస్ తోటి మోకరించి కన్నీరు కార్చడం ప్రారంభించాడు. చెప్తున్నాడంట, ప్రభువా నన్ను ఈ స్థితిలో ఉంచినందుకు వందనాలు, నన్ను గొప్ప వ్యక్తిగా నువ్వు చేయబోతున్నావు. నాకు ఈ పరిస్థితి రాకపోతే నేను ఇదే గొప్పది అనుకునేవాణ్ణేమో.
ఏడో వారంలో ఒక ఆయన బండి మీద వెళ్తూ పడిపోయాడంట. ఈయన పరుగున వెళ్ళి ఆయన లేపి, ఏంటి ఇక్కడ ఏమైందంటే నేను బాగానే ఉన్నానంటే, ఎందుకు ఇంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారంటే ఆయన అన్నాడు, నా భార్య చనిపోయే పరిస్థితులు ఉంది, ఆ ఆలోచనలతో వెళ్ళిపోతున్నాను. అయితే దేవుని ఆత్మ చెప్తున్నది ఈ సేవకుడితోటి, నువ్వు వెళ్ళు, ఆయనతో ప్రార్థన చేయని. వెళ్ళి ప్రార్థన చేశాడు. వెళ్ళేసరికి ఆమె బాడీని బయట పెట్టేశారంట. బయట పెట్టేస్తే ఆ సేవకుడు అక్కడ ఆవిడ గురించి ప్రార్థన చేశాడు. దగ్గర దగ్గర సంవత్సరం నుండి ఆమె బెడ్ మీద నుంచి లేవలేదు, ఇంకా చనిపోయిందని బయట పెట్టేశారు. కానీ సేవకుడు ప్రార్థన చేయగానే ఆవిడ తిరిగి లేచి ఇంట్లోకి వచ్చిందట. దేవునికి స్తోత్రం. ఆయన ఆ సన్నివేశం చూసిన తర్వాత, మీరు ఎక్కడో ఊర్చివడం, ఎక్కడో ఉండడం ఎందుకు, రండి అని ఆయన పేరు మీద ఐదు ఎకరాల పొలం రాసి ఇచ్చేసాడంట. ఆయనే స్వయాన్న ఇల్లు కట్టించాడు. ఆ ఊరు ఊరంతా ప్రభుని ఎరిగి ఎరిగి ఆయన స్తుతించడం ప్రారంభించారట. ఏడు వందల యాభై మందిని వదలలేకపోతే అంత పెద్దది పొందుకోలేవుడు కాదు. ఆ ఏడు వందల మందిని వదిలేశాడు. ఇప్పుడు వేల సమూహాన్ని దగ్గర నిలబడుతున్నాడు ఆయన. నేను చెప్పే మాట ఏంటంటే, ఇశ్రాయేలీయులు ఎందుకు పరీక్ష పెట్టాడు దేవుడు అంటే, పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి మనకు కూడా ఎందుకు శోధనలు, కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు వస్తున్నాయి అంటే, ఆ పరీక్షలను పాస్ అవుతే ఒక మెట్టును పైకెక్కుతావు. చెప్పి శోధనలు రావు. చూడండి, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ వస్తుంది, ముందు ఎవరు లీక్ చేయరు కదా. అలాగే మనకి చెప్పి శోధనలు రావు, చెప్పి కష్టాలు రావు. వచ్చినప్పుడు నీవు అనుకోవాలి ఏంటంటే, నేను దీనిలో విజయం చూస్తాను, నేను దీని మీద నుంచి నడిచి వెళ్తాను, కానీ అది నా మీద నుండి వెళ్ళదు. ఖచ్చితంగా దాంట్లో శోధన. చూడండి, ఈ యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, ఒక మాట చూపించి నేను ముగిస్తాను. అపోస్తులైన యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనం చదువు. శోధన సహించేవాడు ధన్యుడు, అతడు, ఆగండి, ఏమన్నాడు? శోధనకు, కొంచెం గట్టి చెప్పండి, దేంట్లో నాకొద్దు అని నువ్వు ప్రార్థన చేసుకున్నావు అనుకో, తీసేస్తాడని, తీయడని కాదు, కానీ నేను జయించగలను అని నీకు రావాలి నమ్మకం. అందుకే అక్కడ రాస్తే శోధనలో నిలిచి ఉంటే ఏమిస్తానన్నాడు? ప్రేమించిన. అంటే శోధనలో ఎవరైతే నిలిచి ఉంటాడో ఆయన వారిని ప్రేమిస్తాడు. ఆ ప్రేమించిన వారికి ఆయన జీవ కిరీటం ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి శోధనలు, కష్టాలు, వ్యాధులు, బలహీనతలు వచ్చినప్పుడు ఏం చేయాలి? కొంచెం గట్టి చెప్పండి, కొంచెం గట్టి చెప్పండి. జయించాలంటే ఇప్పుడు హఠాత్తుగా గేటు దగ్గర ఒక ఆయన వచ్చి, మీరందరూ యేసు ప్రభుని వదిలేయండి, మిమ్మల్ని బతుకుతారు, యేసు ప్రభు వదలకపోతే మీరు అందరు చస్తారని చెప్పారు. కానీ ఏం చేస్తారు? కొంచెం మీరు ఇప్పుడు అంటారు, కొంతసేపు అయ్యాక తెలుస్తుంది అక్కడ. నిజంగా కానీ అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మీరు వయసు అయిపోయింది, వెనకోళ్ళు ఎవరు చెప్పట్లేదు ఎంతకనే కదా. మీకు అన్ని పనులు అన్నీ చేయాల్సినవి అన్నీ చేస్తారు, వెనుకున్న వాళ్ళు మాకు ఇంకా బోల్డ్ ఉందండి చేయాల్సింది అంటారు కదా. దేవునికి స్తోత్రం. ఎలాంటి పరీక్ష వచ్చినా నిలబడి జయించేవాడికే ఏమొస్తుంది? అందుకే ఏడు సంఘాల్లో చెప్తుంటాడు, జయించిన వానికి అనే మాట మాట్లాడేస్తాడు. జయించిన వాడికే పరలోకం, పరీక్షలో పాస్ అయిన వాడికే ఏంటి, ఏం కావాలి మనకి? మనం అందరు చెప్పుకుంటున్నాం, నిజంగా పొందుకున్న వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరం ఒకసారి లేచి నిలబడదామా? చాలాసేపటి నుంచి కూర్చున్నారు, చక్కగా ఆరాధన చేశారు. రెండు చేతులు తెచ్చుకున్నామన్న వాళ్ళు ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తి చెప్పండి. కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న ప్రార్థన మనం చేద్దాం. Thank you Lord, హల్లెలూయా. చేతులు తెచ్చుకున్న వాళ్ళందరూ పైకెత్తి, ప్రభువా నీ కృప నాకు కావాలి, నీ వాక్యాన్ని నేను వినబోతున్నాను, ఎంతవరకు చక్కటి మాటలు విన్నాను ప్రభువా. Glorious lord. చెప్తాను, నోరు విప్పండి. తండ్రి, ఎలాంటి పరీక్ష వచ్చినా నిలబడేవాడిగా నన్ను చేయండి. శోధన యందు నిలిచి ఉన్నవాడికే జీవ కిరీటం అని చెప్పబడింది.
నువ్వు ప్రార్థన చేస్తే జయం పొందేవాడికి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. రెండు చేతుల పైకి ఎత్తి, ప్రభువా నన్ను దర్శించండి నాయన, పిరికివాడుగా నన్ను ఉండనీయొద్దు, భయపడేవాడిగా నన్ను ఉండనీయొద్దు, అధైర్యపడిపోయేవాడిగా నన్ను ఉండొద్దు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి కఠినమైన పరిస్థితి వస్తున్నా ధైర్యంగా ఎదుర్కొనే మనస్సు నాకు ఇవ్వండి నాయన. Thank you Lord. చెప్దామా మాటను? ప్రభువా, ప్రభువా నీ సహాయం నాకు కావాలి, ప్రభువా నీ సహాయం నాకు కావాలి, అయ్యా నీ సహాయం కావాలి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నీ సేవకురాలు నిలబెట్టి మాట్లాడబోతున్న విధానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ ఆత్మను ఈ స్థలంలో ఉంచి నీ సేవకురాలు నీ తరపున నిలబడుచుండగా బలమైన మాటలు మాకు రావడానికి మాకే మాట అయితే అవసరమయ్యిందో అది నాకు దయచేయి నాయన. ప్రత్యేకంగా మీరు నన్ను దర్శించి మీరు మాయం పొందమని.